సామాజిక ఉద్యమకారులు వచ్చారు. వాళ్ళందరితో పాటు నేను కూడా 4 రోజులు చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా చక్కటి విజయవంతంగా దాన్ని ముగించడం జరిగింది. ఆ విషయం ద్వారా నేను స్కూల్లో కూడా నేను ఒక ఫిజిక్స్ సార్ కింద కొన్ని విషయాలు డైరెక్ట్ చెప్పగలిగాను తప్ప ఇండైరెక్ట్ చెప్పలేకపోయాను. కాబట్టి ఈ మ్యాజిక్ షోని అప్లై చేయడం ద్వారా పిల్లల్లో ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్, భావన అనేది కలగటం జరిగింది. ఒక రకమైనటువంటి సపరేషను, అంటే టీచర్లందరిలో కూడా ఫిజిక్స్ సార్ వేరు అన్నట్టు నేను దాన్ని నిరూపించగలిగాను. దానికి కారణం మరి అన్నగారు ఇచ్చినటువంటి ట్రైనింగ్. వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you brother. నేను డైరెక్ట్గా అన్నింటిలో లేకపోయినా కానీ ఇండైరెక్ట్గా ఎప్పుడు కూడా పరోక్షంగా మీకు నా యొక్క నేను చేయగలిగినటువంటి సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తానని మీకు ప్రత్యక్షంగా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, thank you. అక్క కూడా ఇక్కడ గురుకుల పాఠశాల టీచరు. ఇద్దరు సమాజాన్ని జ్ఞానం వైపు నడిపించే బోధనా రంగంలో ఉన్నారు. చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళే మనకు ఆదర్శం. వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టమైన దేవుళ్ళని నమ్ముకున్నప్పటికీ సమాజాన్ని విద్య వైపు, విజ్ఞానం వైపు, మంచి విలువల వైపు నడిపించే ఉపాధ్యాయుల చేతిలోనే ఈ సమాజం ఉంది. ఈరోజు ఉపాధ్యాయ రంగం అంతా వృత్తి నిబద్ధత వైపు ఆలోచిస్తుంది. ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవడం దిశగా ఆలోచిస్తుంది. దీనికి ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులందరూ కూడా ప్రభుత్వ విద్యను కాపాడుకోకపోతే అసలు విద్య ఉండదు. వ్యాపారవేత్తలకు కావాల్సిన బానిసలను తయారు చేసే వ్యవస్థ వస్తుంది. ఇప్పటికే విలువల అడగంటుతున్న కాలంలో విద్యారంగంలో ఉన్న ఈ కుటుంబానికి మేము రావడం చాలా సంతోషం. మన సంఘ వ్యవస్థాపకురాలు సుజాత గారు కూడా టీచర్ అవ్వడం వల్ల తొందరగా కనెక్ట్ అయిపోయాం. Thank you so much అక్క. జై భీమ్.
Thank you అండి. జై భీమ్ అండి.
అక్కతో పాటు వాళ్ళ నాన్నగారు ముందు తరం నుంచి అంబేద్కరిస్టులు అని తెలిసింది, చాలా సంతోషం. ఇంకా నాకైతే ఇంకా ఇంకా thank. ఎప్పుడైనా సత్తుపల్లికి వస్తే మా అన్న మా అక్క ఉన్నదనే ధైర్యాన్ని ఇచ్చారు.
కంపల్సరీగా
తప్పకుండా బ్రదర్.
మన ఇంటికాడ ఎన్ని రోజులైనా ఫ్రీగా ఉండొచ్చు.
సుజాతమ్మ ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా కోరుతున్నా.
ఈరోజు 31వ గృహ సందర్శనలో GGS భాగంగా ఇక్కడ వెంకటేశ్వర్లు సార్ అండ్ మేడం పేరు శిరోమణి మేడం వాళ్ళ ఇంటికి వచ్చాము.
శిరోమణి.
వీళ్ళు రాగానే మమ్మల్ని ఎంతగానో రిసీవ్ చేసుకున్నారు. తర్వాత ఇక్కడ బుక్స్ కానీ వీళ్ళ ఉండే విధానం, లివింగ్ అనేది బాగా నచ్చింది. పిల్లలకి బోధన చేస్తూ అంబేద్కరిజాన్ని వాళ్ళు బోధిస్తూ ఉంటారు. సైన్స్ టీచర్ కాబట్టి సైన్స్ పరంగా పిల్లల్ని చైతన్యపరుస్తూ విద్యా బోధన జరుగుతుంది. అందులో మాత్రం నేను సాటిస్ఫై అవుతున్నానని చెప్పడం చాలా బాగా అనిపించింది అన్నకి మరియు సిస్టర్కి.
4 ఏళ్ల క్రితం మాట ఇచ్చినాం, అటువైపు వచ్చినప్పుడు వస్తామని.
స్కూల్ పిల్లల నుంచి వీళ్ళ పిల్లలు కాలేజీ పిల్లలు అయిపోయింది.
అయిపోయారు.
అప్పుడు వస్తే బాబాయ్ బాబాయ్ అని ఆడుకునేటోళ్ళేమో, ఇక ఇప్పుడు కొంచెం వీళ్ళు పెద్దోళ్ళు.
లేదు పిల్లలు లెగలేదా బాబు?
Okay, thank you. మరో కుటుంబాన్ని కలుస్తూ ముందుకు సాగుతాం. జ్ఞానగృహ సందర్శన అంటే సమాజాన్ని ప్రేమిస్తూ, సమాజానికి సమయాన్ని ఇస్తూ, సమాజాన్ని బాగు చేయడం కోసం ఆలోచించే మంచి మనుషులు ఉన్న ఇల్లుని మేము జ్ఞానగృహంగా భావిస్తున్నాము. మరి మా సంఘంలో ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, అలాగే శ్రేయోభిలాషి, భావాజాల బంధువు. అందుకే ఈ ఇంటిని జ్ఞానగృహంగా గుర్తుపెట్టుకొని సందర్శించాము. ఇంకా మళ్ళీ తిరిగి పాఠశాల ప్రారంభమయ్యేదాకా మరెంతో మందిని కలుస్తూ వాళ్ళ సక్సెస్లు తెలుసుకుంటూ, వాళ్ళ పిల్లలు ఎలా పెంచుతున్నారు, వాళ్ళ వృత్తిలో ఎలా విజయం సాధిస్తున్నారు, ఏమైనా ఇబ్బందులు వస్తే ఎలా ఎదుర్కొని వాటిని విజయం సాధిస్తున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నాము. వీళ్ళైతే ఇద్దరు చక్కగా ఉద్యోగం చేస్తూ పొలం కొనుక్కొని, ఫ్లాట్ కొనుక్కొని, ఇల్లు కట్టుకొని, పిల్లల్ని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ అన్యోన్యంగా సంతోషంగా జీవిస్తున్నారు. చిన్నగా అక్క యేసు ప్రభువుని ఇష్టం వచ్చినట్టు మొక్కుద్ది, అన్న సైన్స్ని ఇష్టం వచ్చినట్టుగా మొక్కుతాడు. అయినా వాళ్ళిద్దరి మధ్య ఏ పొరపొచ్చం లేకుండా హ్యాపీగా జీవిస్తున్నారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే అన్న పుస్తకాలు పట్టుకుంటే ఇల్లు, కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని అన్ని మర్చిపోతాడు. ఏకంగా అక్క ఒక మంచి ఉపమానం, వెనక గాలిపోయినా ఆ లక్షణాలు కావాలి. మనుషులు కలిసి బతకడానికి మతాలు అడ్డు కాదు. మనం సమాజానికి కనెక్ట్ అవ్వాలని కోరుతూ thank you, thank you so much. జై భీమ్.
జై భీమ్.
మీ ఇంట్లో కనిపించే చోట అక్క అంటించాలని కోరుతూ thank you.
Thank you very much.
చలో చలో.
వారం పైన వెళ్ళి కుట్లు వేయించాం.
Mesh door అంత గీరేసిందా?
ఇదంతా చూడు, బ్లడ్ అదంతా అయిపోయింది.
బ్లడ్ కూడా కారుతుంది మేడం. అది కుట్లు విడిపోయినాయి రాత్ర. మళ్ళీ నిన్న డ్రెస్సింగ్ చేయించి బెడ్షీట్ మార్చాలి, ఇంకా పడుకున్నాడు కదా అని.
లేకపోతే నేను నేలకొండపల్లి చాలా మంది వచ్చారు, నన్ను రమ్మని అన్నారు. నేను పెద్ద బాబాయ్ అక్కడ వీళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నారు. ఎదరే మన ఈ టర్నింగ్ తిరిగిన కాడే ఉంటుంది వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు. అక్కడ వండుకున్నాడు. ఎవరు లేరని.
అయితే మీరు 12వ ఏట నుంచే
దరిదాపు ఇక అంటే అవునండి.
బాలశౌరి పేరు చాలా
ఎందా పోయిన ఉంటారులే,
అంటే ఇటు సార్ అంటే మన
బాలశౌరి.
గుంటూరు ఎంపీ ఉండడు ఒకడు.
నేలకొండపల్లి సైడే కదా సార్ మీది?
మాది రేమిడిచర్ల అండి, ఎర్రుపాలెం మండలం.
ఆహాహా.
ఎర్రుపాలెం మండలం అటు.
ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం. ఇది చివరి
స్టడీ సిద్ధార్థ కాలేజీ, intermediate.
పై apartment sir retired last year. పైన మన పైన ఉంటారు.
61 కంప్లీటెడ్.
లాస్ట్ ఇయరా?
కాదండి, 2020లో అయిపోయింది,
58 20లో అయ్యారు, 58లోనే అయ్యారు.
58లో
ఇద్దరు పిల్లలు సెటిల్ అయ్యారు.
మీరు రిటైర్డ్ అయ్యి ఇప్పుడు
రిటైర్ అయ్యానండి ఇక.
అంతే.
టీచర్
Last year.
ఏ అసలు ఆ పదమే వాడద్దు.
కింద రిటైర్డ్ అయ్యారు.
కొత్త పని మొదలు పెట్టినా, కొత్త డ్యూటీ ఎక్కినా అని చెప్పాలా?
కొత్త డ్యూటీలో బోల్డన్ని అనుభవాలు, మీరు నాటిన మొక్కలు పెరిగినాయా లేదా చెక్ చేయడము, మీరు పెంచిన మొక్కలు పండ్లు పండుతున్నాయా, మీరు తయారు చేసిన విద్యార్థులు సమాజానికి కనెక్ట్ అయ్యారా అనేదే ఇప్పుడు ముఖ్యం.
అవునండి. అవును.
అంతే, అసలు రిటైర్మెంట్ అనే పదమే ఉండదు.
అదే ఉండదులేండి అసలు దాదాపు.
అంతే, కామాలే, ఫుల్ స్టాప్లు ఉండవు. సో అయితే మీరు 12వ ఏట నుంచి నాస్తికులుగా ఉన్నారు.
ఎస్ సార్, ఇప్పటికీ లేదు.
అలా ఇలా
మీరు అట్లా మా నాన్న చనిపోవడం చిన్నప్పుడే, అంటరానితనంగా మనకు ఉంటుంది కదా, దూరం నీళ్ళు తాగటం అట్లా అయిపోయింది.
అవును.
తర్వాత హై స్కూల్కి అయిపోయిన పీడిఎస్లో ఆర్గనైజర్ పరంగా సిద్ధార్థ కాలేజ్ అట్ట అట్ట పోయినా. అక్కడ పోయి ఇక
ఆ చైతన్యం అట్లా అట్లే ఉండిపోయింది.
అట్లే ఎంటైర్డ్ జాయినింగ్ ఎండింగ్ అదే పందం.
బా
ఇప్పుడు కూడా ఏం లేదు, సైకిల్ మీద తిరగటమే.
అంతే, ప్రశాంతంగా.
ప్రశాంతంగా. పిల్లలు సెటిల్ అయ్యాక కొద్దిగా బాబు కొద్దిగా కోల్పోయినా.
అయ్యా ఏం కాదు.
ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అయిపోయింది హైదరాబాద్లోనే 2017.
ఎంతకాలం క్రితం కోల్పోయారు? ఇంకా ఆయన గతం. ఇప్పుడు మీరు ఇంకో బాబుని ఇక ఈడే నా కొడుకు అని చెప్పేసుకోవాలి.
అంతే ఇక పిల్లలు ఉన్నారు.
ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు అండి.
ఆ, ఆ
అయితే బాబు హాస్టల్లో
అదే ఎప్పుడు
డెంగ్యూతో
చదువుకుంటూ
మనకి దుఃఖాన్ని ఇచ్చేవి, బాధనిచ్చేవి అసలు రిమైండ్ చేసుకోవాలి.
మరి తట్టుకోలేదండి.
హెల్త్ సడన్ హెల్త్ ఇష్యూ వచ్చి ఏం అర్థం కాక చనిపోయాడు బాబు పాపం.
హైదరాబాద్లోనే పేర్లు చాలా కుంగిపోయినప్పుడు,
అది చాలా సార్ అప్పుడు కొంచెం
అసలు మీరు ఇప్పుడు
ఎందుకంటే సమాజానికి ఎంతసేపు మనం సర్వీస్ చేసాం కదా, అంటే రూపాయి లేకుండా సర్వీస్ చేశానండి. రిటైర్మెంట్ దాకా కూడా రిటైర్మెంట్ డబ్బులు పెట్టి పైన కొనుక్కున్నాను. ఇంత ఇస్తే ఎట్లయింది అనేది బాధపడ్డాం.
ఎందుకు పిల్లలు సెటిల్ అయ్యారు సార్? ఇద్దరు ఆడపిల్లలు మంచి సెటిల్ అయ్యారు, ఇద్దరు ఎంప్లాయీస్ అయ్యారు.
సరే ఇక
ఏమి సెటిల్ అంటే ఏంటిది అర్థం?
ఇక ఉద్యోగాలు చిన్న
ఒక ఆమె పోలీస్ డిపార్ట్మెంట్, ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయ్ అయింది. ఇంకేంటి సార్కి ఇంకా బాబును కోల్పోయారన్న ఒక
అదే
సెటిల్ అయ్యడం అంటే 100 కోట్ల ఇల్లు కాదు
నిరస కానీ.
అదే
అన్న. సెటిల్ అవ్వడం అంటే 10 కోట్ల బిల్డింగ్ కాదు.
కాదు, అవునవును.
ఈ సమాజంలో 10,000 మంది ఉంటే కనీసం ఒక 1000 మంది అయినా వీళ్ళ పిల్లల ద్వారా ఈయనను
ఉమ్, ఉమ్.
అది
గుర్తుపెట్టుకోవడం, ఈయన
బ్రష్ చేయనా?
అది
ద్వారా వీళ్ళ పిల్లల్ని గుర్తుపెట్టుకోవడం, ఎక్కడికి వెళ్ళినా పలానా అరుణ, పలానా స్వప్న, పలానా దీప అనే పేరు వినబడమే సెటిల్ అవ్వడం.
పిల్లల్ని గుర్తుపెట్టుకోవటం. సెటిల్ అవ్వటం కరెక్ట్ అదే.
అది అది
ఆ తర్వాత కాలగర్భంలో ఇప్పుడు ఖరీదే
అన్నీ కలిసిపోతూనే ఉంటాయి అన్నీ.
ఉమ్.
ఎంతోమంది ప్రముఖులు
అవును,
అవును,
దేశాన్ని 10 దశాబ్దాల పాటు పాలించిన
అవునండి.
అవునవును.
వాజ్పేయి గారు చనిపోలేదా?
ఆ, మేధావు.
చనిపోలేదా? ఉమ్, చనిపోలేదా?
మొన్నటికి మొన్న మన్మోహన్ సింగ్ గారు చనిపోలేదా?
అవును,
కాబట్టి పుట్టడము చావడము సింపుల్.
వాస్తవం. ఉమ్,
ఎన్నో జీవాలు బతుకుతున్నాయి, మనం కూడా బతికేయడం పెద్ద విషయం.
అవునండి. జీవరాశుల్లో ఒకటి మనం.
ఎప్పుడైతే మిగతా జంతువుల కంటే మనకు చైతన్యం, మెదడు, ఆలోచన, మాట్లాడడం, నవ్వడం, దుఃఖాన్ని వ్యక్తం చేయడం అనేది లక్షణాలు ఉన్నాయో వీటిని పుణికి పుచ్చుకోవడమే జీవితం.
ఉమ్,
అది కోసం అండి.
అవును.
అలా కాకుండా ఇప్పుడు ఇదే మహానగరం సత్తుపల్లిలో మీకంటే ధనవంతులు ఎంతమంది ఉండి ఉంటారు?
ఉమ్.
వచ్చిన మంది మన ధనవంతులే, నేనే ధనహీనుడు
మొత్తం ఈ మొత్తం ఇది మొత్తం ధనవంతులు.
కాబట్టి కాబట్టి
తక్కువడి పెడతాను.
మేమే మిడిల్ అండి. ఇటంతా ధనవంతులే.
అయితే అన్నా, నెలకు ఇంత శాలరీ వస్తుంది అనేది సక్సెస్ కాదు, ఇంత ఆస్తులు ఉన్నాయనేది సక్సెస్
మొత్తం ధనవంతులే. ఆ! కాదు. కరెక్టే అది.
ఎలా జీవిస్తున్నది సక్సెస్.
కాదు. వాళ్ళ వాళ్ళ హ్యాపీనెస్ రేటింగ్లో
అదే
హ్మ్.
వాళ్ళ కుటుంబం సమన్వయంలో బాగుందా, స్పందించడంలో బాగుందా, ఆనందంగా ఉందా, ఆ ఆనందంలో ఇతరులను భాగస్వాములను చేస్తుందా, ఇతరుల దుఃఖంలో వీళ్ళు భాగస్వామ్యమై దుఃఖాన్ని తగ్గిస్తున్నారా అనేదే సక్సెస్.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా బతికేస్తున్నారు అని అంటే 4 రకాల టిఫిన్లు,
అది కరెక్ట్ కాదులేండి.
అదేలేండి, కరెక్ట్ కాదు అది.
డబ్బులో ఆనందం ఉంది అంటే అది అంతకంటే ఇంకోటి లేదు అసలు
పదం.
అవునవును.
మైండ్‌లో. గంజి తాగినా వాళ్ళకున్న గుడిసెలో ఎంత
మీరు ఇంకా
సార్ ఓకే సార్.
హ్యాపీగా ఉంటారు.
35 ఏళ్ళు బాకున్నారా?
ఏం మరి అది నాకైతే ఉంది.
మనం నేను మీ శిష్యుడిగా చేరుతున్నాను.
అంతే.
ఇన్ని రోజులు ఇతర స్టూడెంట్స్ తయారు చేసిర్రు, ఇప్పుడు మీరు నన్ను పరిశీలి
మీ అంత నాలెడ్జా సార్? నేను ఇంటనే ఉండగా మీ యూట్యూబ్లో మీ ధైర్యము మీ వ్యవహారం మేము చూస్తూనే ఉన్నాం.
సారండి
సామాజిక చైతన్యం కోసం జీవితాన్ని పణంగా పెట్టారు.
ఓకే, అవునవును
లేకపోతే అన్న ఈ రోజున కోటీశ్వరుడు అవ్వాలి.
ఏం కాదు
ఆ విధంగా చూస్తే
అవును.
అసలు ఆ పదాలే అద్దు అన్నా,
ఆ ఉద్దేశం లేదు కాబట్టి ఆ!
ఇప్పుడు
ఆ పదాలే అద్దు.
అక్క శాలరీ మొత్తం ఇది అన్న ఉద్యమానికి ఖర్చు అయిపోద్ది అంతే.
ఇప్పుడు ఒక్కొక్క టైప్ ఆఫ్ ఉండబట్టే సమాజం ఎట్లా ఉంది.
అవునవును.
ఇక్కడ
అది
ఆ!
మేము టైం ఇస్తున్నాము, ఈమె డబ్బులు ఇస్తున్నానని చర్చ జరగద్దు.
హ్మ్. ఆ!
నేను మీ టైం గుంజుకున్నా,
అది
మీది ఒక హాఫ్ అన్ అవర్ గుంజుకున్నా,
అదే.
అవునండి.
ఇగో సార్ది 15 నిమిషాలు గుంజుకున్నా.
హ్మ్.
ఇప్పుడు నేను మీ టైం అడుక్కుపోతున్నా.
అదే.
నా టైం ఇస్తున్నాను మీరు అనుకుంటారు,
అదే.
అవును
మీ టైం అన్ని ప్రాంతాల్లో ఉన్న వేలాది మంది సమయాన్ని నేను గుంజుకుంటున్నా,
అవును.
అదే.
అంతే కదా. హ్యాపీగా ఇంట్లో ఉంటే ఓ టిఫిన్ చేసుకొని టైంకు పెట్టుకొని టీవీ చూసుకుంటూ హాయిగా పడుకో, ఇది కాదు జీవితం. ఇంతమంది పెద్ద ఆయన కలిశాను, ఎన్ని అనుభవాలు.
ఓకే సార్. అవునండి.